ప్లాస్టిక్ నివారణపై చింతమాకులపల్లి విద్యార్థుల నాటకం హర్షణీయం. ప్లాస్టిక్ కవర్లు వాడకం వల్ల కలిగే అనర్థాల గురించి కలికిరి మండలం చింతమాకులపల్లి విద్యార్థులు చేసిన నాటకం ప్రశంసనీయమని ఎంఈఓ కరీముల్లా మరియు కలికిరి మండల ప్రజలు మంగళవారం సాయంత్రం తెలిపారు. ప్రస్తుతం ప్లాస్టిక్ కవర్లు ఉపయోగించడం వల్ల కలిగే అనర్థాలను కలికిరి మండలం చింతమాకులపల్లి ప్రాథమిక పాఠశాల 4, 5 తరగతుల విద్యార్థులు ప్రధానోపాధ్యాయులు డి భారతి పర్యవేక్షణలో ఉపాధ్యాయురాలు వి హసీనా సహకారంతో నాటకం రూపంలో వివరించి ఔరా అనిపించారు. ప్రతినిత్యం ఇంటికి అవసరమైన కూరగాయలు తేవాలన్నా, చిల్లర దుకాణంలో గుడ్లు, పంచదార తదితర వస్తువులు తీసుకురావాలన్నా ప్లాస్టిక్ కవర్ల వాడకం, అదేవిధంగా ప్లాస్టిక్ గ్లాసులు, కప్పులు, వాటర్ బాటిల్స్ వాడకం, టిఫిన్ కొరకు హోటల్స్కి వెళితే ప్లాస్టిక్ కవర్లలో ఇవ్వడం కొరకు కవర్లు ఎక్కువగా ఉపయోగించడం వలన భూమి మీద ప్రాణులకు జరిగే నష్టాన్ని, మానవులకు వచ్చే క్యాన్సర్ జబ్బుల గురించి ప్లాస్టిక్ భూతం నాటకం ద్వారా కళ్ళకు కట్టినట్లు విద్యార్థులు వివరించారు. నివారణగా ప్లాస్టిక్ వాడకం నిలిపివేయాలని, పేపర్ కవర్లు, గుడ్డతో చేసిన బ్యాగులు, పేపర్ ప్లేట్లు, గ్లాసులను ఉపయోగించి కవర్లను నివారించడమే మన ముందున్న లక్ష్యమని అన్నారు. ఈ నాటిక కార్యక్రమంలో 5వ తరగతి విద్యార్థులు అన్విత్ నందన్, హేమవర్షిణి, తేజ, అక్షిత మరియు 4వ తరగతి విద్యార్థులు మోక్షిత, తనుశ్రీ, యోగిశ్రీ, వీక్షణ, అవంతిక, ఆర్తి రెడ్డిక, అవంతిక, అఖిల తదితరులు పాల్గొన్నారు.
అమ్మ తనుశ్రీ, లారా.
ఏంటో చెప్పమ్మా.
మార్కెట్కి వెళ్ళి కేజీ టమాటాలు, కేజీ వంకాయలు తీసుకురా, డబ్బులు ఇద్దో.
బ్యాగ్ ఇవ్వమ్మా.
నేనెందుకు ఇచ్చేది? వాళ్ళే కవర్లో వేసిస్తారు పో.
సరే అమ్మా. కేజీ టమాటాలు, కేజీ వంకాయలు ఇవ్వమ్మా.
తీసుకో టమాటాలు, తీసుకో వంకాయలు.
ఎంత?
50.
తీసుకో అమ్మా.
అమ్మ తనుశ్రీ, లారా.
ఏంటో చెప్పమ్మా.
అంగడికి వెళ్ళి 10 గుడ్లు, కేజీ పంచదార తీసుకురా, డబ్బులు ఇద్దో.
సరే అమ్మా. 6 10 గుడ్లు, కేజీ చక్కెర ఇవ్వండి.
ఇద్దో అమ్మ చక్కెర, ఇద్దో గుడ్లు.
ఎంత?
100 రూపాయలు అయిందమ్మా.
తీసుకో అమ్మా.
అమ్మా తనుశ్రీ, లారా.
ఏంటమ్మా?
మీకు స్కూల్కి టైం అవుతుంది, మీరు హోటల్ టిఫిన్ తెచ్చుకొని తినేయండి.
ప్రతిసారి నాకే చెప్తావా? అక్కడ అక్క ఉంది కదా, అక్కకు చెప్పు.
యోగిశ్రీ, లారా.
ఏంటో చెప్పమ్మా.
మీకు స్కూల్కి టైం అవుతుంది, మీరు హోటల్కు వెళ్ళి టిఫిన్ తీసుకొని వచ్చి తినేయండి. ఇద్దో.
సరే అమ్మా.
ఏం కావాలో చెప్పమ్మా. ఇడ్లీ, దోశ, వడ, సాంబార్, చట్నీ.
రెండు దోశలు, రెండు ఇడ్లీలు, సాంబారు, చట్నీ ఇచ్చేయమ్మా.
సరే అమ్మా. ఒక దాంట్లో దోశ, ఇంకో దాంట్లో ఇడ్లీ, ఇంకో దాంట్లో సాంబార్ చట్నీ. తీసుకోండి అమ్మా, వేడి వేడిగా ఉన్నాయి.
సరే అమ్మా, తీసుకో అమ్మా.
అమ్మ యోగిశ్రీ లారా.
ఏంటో చెప్పమ్మా.
ఈరోజు మన ఇంటికి బంధువులు వస్తున్నారు. నువ్వు షాపుకు వెళ్ళి అర్ధ కేజీ స్వీట్లు, గ్లాసులు, పేపర్ ప్లేట్లు తీసుకోరా. ఇద్దో డబ్బులు.
సరే అమ్మా. అయ్యి స్వీట్, నేను కూడా వస్తా పదక్క. సరే రా చెల్లి. అమ్మా, అర్ధ కేజీ గులాబ్ జాము, ప్లాస్టిక్ కప్పులు, పేపర్ ప్లేట్లు ఇచ్చేయమ్మా.
ఇదిగో తీసుకో అమ్మా.
తీసుకో అమ్మా. అమ్మో అమ్మో, ఇన్ని ప్లాస్టిక్ కవర్లా? ఎన్ని రోజులు ఇవి?
ఈ రోజు అక్క.
ఒక్క రోజుకి ఎన్ని ప్లాస్టిక్ కవర్లా? మన వీధి, మన ఊరు, మన మండలం, మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశం, మన ప్రపంచం వాడితే ఎన్నైతాయో. ఎవరు నువ్వు?
నేను భూతాన్ని.
భూతమా? భూతం అంటే నాకు భయం లేదు. రెండు నిమ్మకాయలు మంత్రిస్తే నువ్వే పారిపోతావు.
నేనేమి నిమ్మకాయలకి పారిపోయే దయ్యం భూతాన్ని కాదు, నేను ప్లాస్టిక్ భూతాన్ని.
ఎందుకు వచ్చావు నువ్వు?
మీరే కదా నన్ను పిలిచారు.
మేమా? మేము
మీరు టిఫిన్ తెచ్చుకున్నప్పుడు దాంట్లో నేను లేనా? కూరగాయలు తెచ్చినప్పుడు దాంట్లో నేను లేనా? గుడ్లు తెచ్చినప్పుడు దాంట్లో నేను లేనా? స్వీట్లు తెచ్చినప్పుడు దాంట్లో నేను లేనా?
అందుకే నువ్వు అంత టేస్టీగా ఉంటావు.
నే పిండాకోడు, నా వల్లనే మీకు క్యాన్సర్ లాంటి జబ్బులు వస్తున్నాయి.
నీ వల్లే నా క్యాన్సర్ లాంటి జబ్బులు వస్తున్నాయి.
అవును,
అయితే నిన్ను పాతేస్తాం.
నన్ను పాతేస్తే ఒక సంవత్సరం తర్వాత పంటలు పండిని కన్నా చేసి ఆకలితో చంపేస్తా.
నిన్ను కాల్చేస్తాం.
నన్ను కాల్చేస్తే విషవాయువులతో నీ ఊపిరితిత్తుల్ని నాశనం చేస్తా.
అయితే నిన్ను గోదావరిలో కలిపేస్తాం.
నన్ను గోదావరిలో కలిపితే రొయ్యలు, చేపలు లాంటి ఆహార పదార్థాల ద్వారా మిమ్మల్ని నాశనం చేస్తా.
అయ్యో దేవుడా, ఏం చెయ్యాలిరా నాయనా?
ఏమి చెయ్యాలో ఏం చేయకూడదో తెలుసుకోవండి.
అదేంటో చెప్పు.
గుడ్డ సంచి, పేపర్ సంచి తీసుకోవండి. ఇవి అట్లే గుడ్డ సంచి, పేపర్ సంచి వాడమని ఇతరులకి తెలపండి.
సరే.
హ హ హ హ హ హ హ హ హ హ.
ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు. ప్లాస్టిక్ వద్దు, కాటన్ ముద్దు.